మాగాయ మహాపచ్చడి, పెరుగేస్తే మహత్తరి, అది వేస్తే అడ్డ విస్తరి, మానిన్య మహాసుందరి అన్నారు కదండి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మా నరసమ్మ మాకు మామిడికాయలు తెచ్చిపెట్టిందండి. మాకు అంటే నాకు ఒక్కదానికే కాదండి, నాకు, వరానికి, చిట్టికి, బేబీకి, పద్మగారికి అందరికీ కూడా మామిడికాయలు తెచ్చిచ్చింది. మా నరసమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద మామిడి చెట్టు ఉంటుందంటండి. ఇవి పచ్చడి మామిడికాయలు, పుల్లగా ఉన్నాయన్నమాట. నరసమ్మ ఇచ్చిన మామిడికాయలతో మా వాళ్ళందరూనేమో ఆవకాయ పచ్చడి పట్టుకుంటున్నారండి. నేను మాత్రం ఆవకాయ కాదు, mavagaya పడుతున్నానండి. మీరు కరెక్ట్గానే విన్నారు, mavagaya పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. సరే అమ్మగారు 4 కాయలు ఏం సరిపోతాయని మరో 4 కూడా ఇచ్చింది తను. పప్పులో వేసి మిగతా కాయలతో mavagaya పచ్చడి పడదామని అనుకుంటున్నా. ఎందుకంటే అది చిటుక్కున అయిపోతుంది అనమాట అండి. ఆ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సరదాగా మీరు కూడా చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఆల్రెడీ తెలిస్తే తప్పకుండా చెప్పండి. మనకి మామిడికాయలు కనపడంగానే అయితే పప్పులో అన్నా వేసేస్తాం, లేదా ఆవకాయ పట్టేస్తాం, లేదా మాగాయ పట్టేస్తాం. మన ఆడవాళ్ళందరికీ మామిడికాయలు చూడంగానే గుర్తుకొచ్చే ఇవే అండి. అయితే ఈరోజు ఒక మామిడికాయని మామిడికాయ పప్పు వండుతున్నాను. మిగతా మామిడికాయల్ని ఆవకాయి మాగాయి కాకుండా mavagaya పడుతున్నానండి. మీరు విన్నది కరెక్టేనండి. ఆవకాయ తెలుసు, మాగాయి తెలుసు, ఈ mavagaya ఏంటి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆవకాయకి అక్క, మాగాయికి చెల్లి ఈ mavagaya. మొత్తం ప్రాసెస్ అంతా చూస్తే ఎందుకు అక్క చెల్లి అన్నానో మీకు అర్థమవుతుందండి. రెగ్యులర్గా వంట మామిడికాయ పప్పు, బంగాళదుంపల వేపుడు ఈరోజు వంట చేసేసానండి. ఇక mavagaya కోసంనని మామిడికాయలకి తొక్కు తీస్తూ ఉంటే ఇంతలోకి బేబీ వచ్చిందనమాట. కత్తిపీట కొంచెం బండబారిపోయిందండి. ఇక పీలర్తోనే నేను తొక్కలు తీస్తూ ఉంటే బేబీ ఏమో చక చక మామిడికాయనంతా తరిగేసింది. Mavagaya అని అంటే మాగాయి ముక్కల్ని ఎలా తరుక్కుంటామో అట్లానే, అంటే కొద్దిగా పల్చగా ఉండేలాగా తరుగుకోవాలన్నమాట అండి. ఆవకాయకి సాధారణంగా మనం ముక్కలు అవన్నీ కట్ చేసుకుని అన్నీ రెడీ చేసుకుని ఒక్కటి కూడా వేడి చేయకుండా ఆవకాయని కలిపేది ఆవకాయ అండి. అంటే పచ్చి కారం, పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చి నూనె, మెంతి పొడి, ఆవాలు, ఉప్పు అన్నీ కూడా పచ్చివి మాత్రమే వేస్తామండి. అది ఆవకాయ. ఈ మాగాయికి వచ్చేసరికి మామూలు మన ఓల్డ్ ట్రెడిషనల్ మాగాయి అయితే మాగాయి ముక్కల్ని 2 రోజులు ఒక 24 అవర్స్ కానీ లేదా ఇంకా ఎక్కువ కానీ నానబెట్టి ఆ ముక్కల్ని తీసి బాగా ఎండలో పెట్టి తర్వాత అందులో అన్నీ కలిపి పోపు వేస్తాం.
మాగాయిలో వేసే ఇంగ్రీడియంట్స్కి అన్నీ కొంచెం లైట్గా వేపుతామన్నమాట. ఇప్పుడు అటు ఇటు కాకుండా చేసే ఈ మావగాయ స్పెషల్ ఏంటో తెలుసా అండి? నిమిషాల మీద అయిపోతుంది. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి ఆవకాయ ఏ విధంగా అయితే అప్పటికప్పుడు రెడీ చేస్తామో ఈ మావగాయని కూడా అలానే చేసుకుంటాము. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకవేళ అప్పటికప్పుడు మాగాయ అంటున్నారు, నిలవ ఉండదేమో అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. బ్రహ్మాండంగా నిలవ ఉంటుందండి, సంవత్సరం అయినా సరే పాడవదు. మావగాయి టేస్ట్ ఇంచుమించు మాగాయిలానే ఉంటుంది. నాకైతే మాగాయ కన్నా కూడా మావగాయే ఇష్టం అండి. ఫస్ట్ మనమైతే పుల్లగా ఉన్న మామిడికాయల్ని ఒక అర డజన్ కాయలు తీసుకున్నాను అనమాట అండి. వాటిల్ని పీల్ చేసేసి పై తొక్కు తీసేసి పల్చగా చెక్కేసేసుకున్నాం ముక్కలే. అంటే ఏదో నలుచదరం ఆవకాయ ముక్కల్లాగా కాకుండా చక్కగా పల్చని ముక్కల్లాగా చేసేసుకుని ఒక పల్చని క్లాత్ వేసి ఎండలో వేసామండి. ఎండలో ఎండిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 1 అవర్ ఎండలో ఉంచితే వీటిల్ని సరిపోతుందన్నమాట. ఈలోపు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ పని చూసుకోవచ్చండి. దీనికి ఒక అర డజన్ మామిడికాయలు తీసుకున్నాను కదండి, చిన్న సైజువే అవి. దానికి ఒక 50 గ్రాముల మెంతులు అయితే సరిపోతాయండి. మెంతులు కొంచెం ఎక్కువ, వాటికన్నా కొద్దిగా తక్కువగా ఆవాలు. అంటే 50 గ్రాములు అవసరం లేదండి, ఒక 30 గ్రామ్స్ 40 గ్రామ్స్ సరిపోతుంది. అంటే ఒక గుప్పెడు వాటికన్నా తక్కువ అనమాట. ఇవి రెండు కూడా డ్రై రోస్ట్గా లైట్ సన్న మంట మీద వేపేసుకుని పక్కన పెట్టుకున్నానండి, చల్లారటం కోసం అని చెప్పి. అలానే ఇక ఆయిల్ విషయానికి వస్తే మేము ఎలానో వంటల్లోకి కూడా పప్పు నూనె వాడతామండి. టాటా ఆయిల్స్ నుంచి అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ నేను ఇంతకుముందు మన వీడియోలో కూడా చూపించాను. 5 లీటర్స్ టిన్ను వేరుశనగ నూనె తెప్పించేసుకుంటాము. ఒక 3 లీటర్లేమో 3 కేజీలు నువ్వుల నూనె తెప్పించుకుంటాం. అవేమో బాటిల్స్లో వస్తాయి. ఒకే ఆర్డర్ పెడతాం. ప్రతిసారి కూడా ఒక ఫ్రీ గిఫ్ట్ ఏదో ఒకటి వస్తుందండి. లాస్ట్ టైము బాదం పప్పు వచ్చింది, ఒకసారి యాప్రాన్లు వచ్చినాయి, ఒకసారి సిల్వరీ కాదు రాగి స్పూను ఫోర్కు సెట్ వచ్చింది. ఇప్పుడైతే సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చినాయండి, 3 ప్యాకెట్లు. ఇవి డైరెక్ట్గా తినేసే విధంగానే ఉన్నాయన్నమాట. ఈ టిన్నుని జస్ట్ ఇట్లా ఉంటుందన్నమాట అండి. అది ఓపెన్ చేసుకుని మనం బాటిల్స్లో కానీ ఎందులో అయితే రెగ్యులర్గా యూజ్ చేయడానికి దానిలోకి తీసేసుకోవాలి. ప్రస్తుతానికైతే నేను ఒక గిన్నెలోకి ఈ ఆయిల్ని తీస్తున్నా. ఇప్పుడు వాడేది వేరుశనగ నూనె అనమాట అండి. నాకు హెల్పింగ్ ఎవరో తెలుసా అండి, మా బేబీ అనమాట. మా వారేమో ఈ ఆయిల్ ఇవన్నీ తీయటానికి హెల్ప్ చేస్తున్నారు. ఇక ఈ మామిడికాయ ముక్కలకి ఇటువైపు నీడొచ్చిందని వరం అవతలకి జరిపిందనమాట అండి. చాలు, ఎక్కువ ఎండిపోక్కర్లేదు, ఒక 1 అవర్ ఉంచితే సరిపోతుందనమాట. ఆ ముక్కల్ని తెచ్చేసుకున్నాను. ఈలోపు మెంతులు ఆవాలు రెండు కూడా చల్లారనియ్యి.
అంటే అవి వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేయకూడదు, కండ్ర వస్తాయి అన్నమాట అండి వేడి అయితే. ఇది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి మెంతి పొడి, ఆవ పొడి రెండు కూడా గ్రైండ్ చేసుకున్నాను. అసలు మెంతులైతే మంచి సువాసనతోటి, ఆవాలు కూడా అండి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అసలు ఇవి రెండు గ్రైండ్ చేసేసరికి మనకు ఒక రకమైన పచ్చడి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలానే వెల్లుల్లి రొప్పల్ని పొట్టు అది ఏం తీయక్కర్లేదు, మనకు కావాల్సినన్ని మీ టేస్ట్కి అనుగుణంగా కొంచెం మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా ఒక్క రౌండ్ తిప్పితే చాలండి. ఇక ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి చూడండి, వాటిల్ని తెచ్చుకుని ఒక పళ్ళెంలో వేసుకుని కొద్దిగా చేత్తో మ్యాష్ చేసేసేయాలండి. అంటే మరీ ఎండిపోవు కాబట్టి అందులో తడి ఉంటుంది, తేమ ఉంటుంది. ఆ తేమని బయటికి తెచ్చే విధంగా కొంచెం చేత్తో మ్యాష్ చేస్తే బెటరు. ఇంకా దానికన్నా ఉప్పు వేసి మ్యాష్ చేసామనుకోండి ఇంకా త్వరగా నీరు వస్తుందన్నమాట అండి. అంటే బయట చెమ్మ ఏమీ ఉండదు, కానీ ఆ ముక్కలో ఉండే పులుపుదనం ఉంటుంది చూడండి, ఆ పులుపు ఎక్కువ దిగుతుందన్నమాట. ఒక 5 మినిట్స్ మ్యాష్ చేసేసరికి మనకు అర్థమైపోతుందండి నీరు కొంచెం వచ్చింది అని చెప్పి. అప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్స్ ఉన్నాయి చూడండి, మెంతి పొడి, ఆవ పొడి, ఇవి రెండు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మ్యాష్ చేసేయాలి. నిజానికి ఈ ముక్కల్లో కారం కూడా ఫస్టే వేసి అలా చేత్తో మ్యాష్ చేసుకుంటే మంచిదండి. కాకపోతే ఆ కారం ఘాటుకి చెయ్యి ఎక్కడ మండుతుందో అని చెప్పి మేమైతే కారం డైరెక్ట్గా వేయట్లేదండి. లాస్ట్కి కారం వేసిన తర్వాత అప్పుడు గరిటతో తిప్పొచ్చు అని అనుకుంటున్నాము. మీకు ఎవరికన్నా చెయ్యి కారం పడుతుంది అన్నట్లయితే కారం కూడా వేసి చక్కగా మ్యాష్ చేసుకోండి. అలానే వెల్లుల్లి రొబ్బలు ఉన్నాయి చూడండి, మనం లైట్గా మిక్సీలో బరబరని ఒక 2 తిప్పులు తిప్పాం కదా, దాన్ని కూడా తెచ్చి దీనిలో వేసేసి మొత్తం ఒక్కసారి కలియ పెట్టేసేయాలన్నమాట అండి. చిన్న గ్లాసుడు మెంతి పొడి వేస్తే ఆ గ్లాసు తలగొట్టినంత తక్కువగా ఆవు పొడి వేసాము. ఒక గ్లాసు నిండా మాత్రం సాల్ట్ వేసామండి. కారం అయితే పెద్ద గ్లాసు నిండా వేసాము. అయితే మనం ఈ ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఉప్పు, కారం ఇవి రెండు మాత్రం ముందు కొంచెం తక్కువ వేసుకోవటం బెటర్. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఎక్కువ అయిందనుకోండి కొంచెం ఇబ్బంది పడతాం కదా, అందుకని అఫ్కోర్స్ ఎక్కువైనా పర్వాలేదు, ఇంకో 2 మామిడికాయలు తెచ్చి కలుపుకుంటాము అంతే కదండి. కానీ వంట చేసేటప్పుడు ఎప్పుడు కూడాని తక్కువ వేస్తే కావాలంటే అడిషనల్గా ఇంకొంచెం కలుపుకోవచ్చు. అలానే ఆయిల్ని కూడా పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేసిన తర్వాత చల్లారిపోయింది కలుపుతామండి. చాలామంది డైరెక్ట్ వేడి వేడిది కూడా వేస్తూ ఉంటారు. వేడి ఆయిల్ వేసినప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుద్ది, కొద్దిగా బ్లాక్ వస్తుంది అనమాట అండి పచ్చడి, డార్క్ రెడ్గా వస్తుంది. అదే మీరు చల్లారబెట్టిన ఆయిల్ వేస్తే పచ్చడి ఎర్రగా కంటికి ఇంపుగా కనిపిస్తుంది అనమాట అండి. టేస్ట్ అయితే ఏమీ తేడా ఏమీ ఉండదు. మీతో కబుర్లు చెప్తూ నేను వీడియో తీసుకుంటుంటే ఆయిల్లో ఇంగువ వేయటం మర్చిపోయిందండి మా బేబీ. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పెట్టి ఇందులో ఇంగువ వేసి మరిగిస్తుందనమాట. ఇది కూడా చల్లారిన తర్వాత కలుపుకోవటమేనండి. లేదండి మాకు తాలింపు చక్కగా గుమగుమలాడేలాగా తాలింపు కావాలి అని అనుకుంటే సలసల మరిగే ఆయిల్లో మంచిగా తాలింపు దినుసులు అన్నీ వేసుకుని పోపు వేసుకోవటం ఒక పద్ధతి. నేనైతే ఇక పోపు అనేది వెయ్యట్లేదండి, అంటే తాలింపు వెయ్యట్లేదనమాట. ఇంకో పద్ధతి కూడా ఉంటుందండోయ్. పచ్చడిని ఇలా కలిపేసి పెట్టుకుని కావలసినంత చిన్న దానిలోకి తీసుకుని అప్పటికప్పుడు పోపు పెట్టుకునే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది. అలా ఇష్టమైన వాళ్ళు అలా కూడా పెట్టుకుంటారు. సాధారణంగా ఆవకాయ పచ్చడి పట్టినప్పుడు ఆయిల్ అంతా కూడా పైకి తేరుకుంటుందండి. దిగువన ముక్కలన్నీ ఆయిల్ లేకుండా ఉంటాయి. కానీ mavagaya పచ్చడి మాత్రం రివర్స్ అనమాట అండి. ఆయిల్ అంతా దిగిపోతుంది, పైన ఆయిల్ ఏమీ లేనట్లుంటుంది. కాబట్టి 3 రోజులు అయిన తర్వాత ఒకసారి గరిటతో కలయి పెడతాం కదా, అప్పుడు ఇంకొంచెం ఆయిల్ని వేడి చేసి వేసుకోవటం ఒక పద్ధతి. లేదండి ఇన్నిసార్లు ఎందుకు అంటే ఒకేసారి ఆయిల్ని వేసుకోవటం కూడా మరో పద్ధతి. ఇక ఈ పచ్చడినంతటిని అలా అన్నీ వేసి కలయపెట్టి ఒక బాక్సులోకి తీసుకోవాలి. పూర్వం మన అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అనుకోండి, జాడీల్లోకి పచ్చడిని ఎత్తిపెట్టేవాళ్ళు. ఇప్పుడు జాడీలు వాడటం తగ్గిపోయిందండి. ఎందుకంటే కొంచెం మేమనుకోండి, మాకు కొంచెం పెద్ద వయసు, జాడీని అది పట్టుకున్నప్పుడు కింద పడే అవకాశం ఉంటుంది. అది కాక పని వాళ్ళు ఉన్నప్పుడు కూడా జాడీ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు 2-3 సార్లు ఇటువంటిది ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందుకనే జాడీలు తక్కువగా వాడుతూ ఉన్నానండి. అసలు మన పాత ఇంట్లో ఉన్నప్పుడైతే మన ఈ డైనింగ్ టేబుల్కి అడుగున కూడా ఒక గ్లాస్ ఉండేదండి. ఆ జాడీని ఆ అడుగు గ్లాస్ మీద పెట్టేసరికి దబ్బని పడి అడుగున గ్లాసు బ్రేక్ అయిపోయింది, జాడీ బ్రేక్ అయిపోయింది. అప్పటి నుంచి జాడీని చూస్తే నాకు భయం. మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు మాత్రం చిట్టి చిట్టి జాడీల్ని కొనుక్కు తెచ్చుకున్నానండి. అప్పుడు వీడియో కూడా పెట్టాను. అంటే రెగ్యులర్ యూస్ కోసం చిన్న జాడీలను అయితే వాడుతూ ఉన్నాను. ప్రస్తుతానికైతే మనకి ప్లాస్టిక్ బాక్సులు లాంటివి లేదా టప్పర్ వేరు ఉంటాయి చూడండి, అవైతే ఇంకా మంచిది. ప్రస్తుతానికైతే నేను ఇందులోనే కలిపి పెట్టానండి. తర్వాత నేను టప్పర్ వేర్ బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ప్రస్తుతానికి mavagaya పచ్చడి పట్టడం రెడీ అయిపోయిందండి. మావగాయి అని ఎందుకన్నామో ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుందండి.
మాగాయిలాగా రోజుల తరబడి ఆ ఎండలో ముక్కల్ని ఎండపెట్టి మళ్ళీ దాచిపెట్టి అంత ప్రాసెస్ లేదు. అలానే ఆవకాయలాగా చిటిక్మని అన్నీ పచ్చి కలిపిన ప్రాసెస్ లేదు. అది ఇది కలిపిన రెండు కలిపిన ప్రాసెస్లో ఇది ఆవకాయి ప్లస్ మాగాయి కలిపి మావగాయి అయ్యిందనమాట అండి. <laughs> దీని టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఉప్పు, కారం, పులుపు మిగతావన్నీ కూడా మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోవచ్చు. సాధారణంగా కొలతలైతే ఇలా ఉంటాయి. మేము ఇంకొంచెం ఎక్కువ కారం తింటామండి, ఇంకొంచెం వేసుకోండి. మేము కొంచెం ఉప్పు తక్కువ తింటామండి, ఉప్పు తక్కువ వేసుకోండి. అలాగనమాట. ఈ పచ్చడిని ఇలా డబ్బాలోకి పెట్టేసేసి మూత పెట్టి ఉంచితే 3 రోజులకి చక్కగా మాగుద్ది అనమాట అండి. మాగటం మీన్స్ మామిడికాయలోని పులుపు అంతా దిగుతుంది, ఉప్పు సరిగా పడుతుంది. అలానే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పులుపుకి పట్టి 3 డేస్కి మనకి చక్కగా రెడీ అవుతుందన్నమాట అండి పచ్చడి. ఇదే అరగంటలో అయిపోయే mavagaya. ఆవకాయకిఅక్క, మాగాయకిచెల్లి. ఇదేనండి మన mavagaya. ఏ పచ్చడైనా సరే పట్టిన వెంటనే ఆ పళ్ళెంలో అంత వేడివేడి అన్నం వేసుకుని కలిపి ఒక ముద్ద తిన్నామనుకోండి, అమృతంలాగా ఉంటుందండి. అసలు రంగు కూడా చూడండి, ఎర్రగా నా చేతులకి ఏదో గోరింటాకు పెట్టుకున్నట్టుగా ఉన్నదండి, అంత ఎర్రగా ఉన్నది. కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉందండి. మాగకుండానే ఇంత రుచిగా ఉంది. ఇక 3 డేస్ అయిన తర్వాత మాగితే ఇంకెంత రుచిగా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసేయొచ్చండి. అద్భుతమైన ఈ పచ్చడిని ఈజీగా అరగంటలో చేసేసుకోవచ్చు. ఇంత పచ్చళ్ళు పట్టలేము అనుకుంటే 1-2 మామిడికాయలన్నా తెచ్చి కలిపేసుకోవచ్చండి రెడీమేడ్గా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంతకు ముందే కనుక మీకు తెలిస్తే తప్పకుండా చెప్పండి. అలానే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేటట్లయితే కూడా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.